నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఏ ప్రభుత్వాన్నైనా ప్రజలు కోరుకునేది ఏంటి? ఉచిత విద్య, వైద్యం, అట్లనే ఉపాధికి అవకాశాలు కల్పించడం. ఆ పనులు మన ప్రభుత్వాలు చేస్తున్నాయా అంటే లేదనే సమాధానం వస్తుంది. ఎందుకంటే zikavirus అనే ఒక మహమ్మారి గురించి ఇప్పుడు కొత్తగా చర్చ జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఒక బాలుడు zikavirus బారిన పన్నాడని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఆ పిల్లోని వై వైద్య పరీక్షల నిమిత్తం చెన్నైకి పంపినారు. అదృష్టవశాత్తు ఆ పిల్లోనికి ఎలాంటి zikavirus లక్షణాలు లేవని తేలిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే మనము కరోనా మహమ్మారి బారిన పడి ఏ విధంగా అల్లాడిపోయినామో అందరికీ తెలుసు. ఒకసారి మనం కరోనా గురించి చర్చించుకుందాం. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో చైనాలోని వుహాన్లో కొత్త రోగం ఒకటి పుట్టింది. రెండు వేల ఇరవై జనవరి ముప్పైన ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. రెండు వేల ఇరవై మార్చి పదకొండున covid నైన్టీన్గా ఆ మహమ్మారికి పేరు పెట్టింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మన జీవితాలను చిన్న భిన్నం చేసింది ఆ మహమ్మారి. ప్రపంచవ్యాప్తంగా కోటి యాభై లక్షల మంది చనిపోయినట్టు వివిధ దేశాల లెక్కలు మనకు చెప్తాండాయి. మన దేశం విషయానికి వస్తే మొట్టమొదటిసారి కేరళ వైద్య విద్యార్థిలో రెండు వేల ఇరవై జనవరి ముప్పైన కరోనా లక్షణాలను వైద్యులు గుర్తించినారు. అప్పటి నుంచి ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల మంది ఆ మహమ్మారిన బారిన పడ్డారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఐదు లక్షల ముప్పై మూడు వేల మంది చనిపోయినారు. అయితే పదకొండు లక్షల తొమ్మిది వేల మంది మా మహమ్మారి బారిన పడి ప్రాణాలు కోల్పోయినట్టు అనధికారిక లెక్కలు చెప్తాండాయి. అయినప్పటికీ మన ప్రభుత్వాలు ఏమన్నా మేల్కొన్నాయా? మెరుగైన వైద్య విద్య సౌకర్యాలను కల్పించడానికి ముందుకు వస్తున్నాయా అంటే లేదనే సమాధానం వస్తుంది. ఏదో ఒక రాష్ట్రంలో బిల్డింగులు కడితేనో ఇంకోటో కాదు, వైద్య సౌకర్యం కల్పించడం అంటే ఏంది? మంచి వైద్య నిపుణులను ప్రభుత్వ వైద్యశాలల్లో నియమించడం. అట్లనే మంచి విద్య అందించడం అంటే ఏంది? ప్రతి పాఠశాలలోనూ ప్రతి కళాశాలలోనూ నైపుణ్యం గల అధ్యాపకులను, ఉపాధ్యాయులను నియమించడం. అలాంటి చర్యలు చూద్దామన్నా మన ప్రభుత్వాలు ఏవి తీసుకోవడం లేదు. మరొకసారి మన ప్రభుత్వాలకు విజ్ఞప్తి ఏంటంటే మెరుగైన విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జికా వైరస్సో ఇంకొక వైరస్సో రాకముందే మనము మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.